Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇదైతే ఇక మార్నింగ్ అనమాట. మార్నింగ్ టిఫిన్ అయితే మేము దోశ అయితే చేసినాం, అయిపోయింది. ఇక మా హస్బెండ్ కూడా బాక్స్లో అయితే పెట్టి అయితే పంపించిన అనమాట. ఇగో రైస్ అయితే పెట్టేసుకున్నప్పుడు రైస్ అవుతూ ఉంటుంది. ఇంకా కర్రీ అయితే తోటకూర అయితే పంపించింది అనమాట. కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను, అది కూడా వండుదామనేసి. తోటకూర ఇదేనండి, తోటకూర కట్ చేసి అయితే పెట్టేసుకొని వాటర్లోనైతే వేసేసుకున్నాను అనమాట. ఇంకా కర్రీ ఒకటి వండితే అయిపోతుంది అనేసి షాప్ దగ్గరికి వెళ్ళాలి కదా మళ్ళీ అని ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. మీరేం కర్రీస్ వండుకున్నారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మర్చిపోకండి. కనీసం లైక్ ఇవ్వకపోయినా ఏం లేదు, కానీ ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళైనా కనీసం కామెంట్ అయినా పెట్టండి, నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి, ఎలా చేయాలనేసి కొంచెం సపోర్ట్ చేస్తే మీరు కూడా నాకు వీడియోస్కి కొంచెం యూజ్ ఉంటుంది అనమాట. లైక్ కొట్టకపోయినా పర్లేదులేండి, కనీసం కామెంట్ పెట్టండి, ఎలా ఉంది ఏంటి వీడియో అనేసి కొంచెం కామెంట్ పెట్టి కొంచెం నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? కర్రీ అయితే వండేస్తా ఇప్పుడు. మళ్ళీ పిల్లలకు స్నానం కనుక చేయించి షాప్ దగ్గరికి వెళ్ళడానికి ఇక వాళ్ళని రెడీ చేయాలన్నమాట. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసిన. అమ్మకుట్టి, బయట వాతావరణం ఎట్లుందంటే చల్లగానే ఉంది, మబ్బు పడుతుంది, ఎండ కొడుతుంది, రెండు ఉన్నాయన్నమాట. మంచిగా చల్లగానే ఉంది, గాలి తోలుతూ ఉంది చల్లగా బయటనైతే. ఎండ అయితే ఎక్కువగానైతే లేదనమాట, పర్లేదు. ఇంకా కర్రీ ఒకటి వండేస్తే ఇక అయిపోతుంది. బట్టలు అయితే వాషింగ్ మిషన్లో ఉన్నాయి, అవి అవ్వడానికి టైం పడుతుంది. ఏంటో ఏమో వాటర్ అయితే రావట్లేదు అనమాట వాష్రూమ్లలో. ఇక్కడ సింక్ దగ్గర వచ్చినట్టయితే వాష్రూమ్లోనైతే రావట్లేదు. ఏంటి అంటే రావట్లేదని వాచ్మెన్ ఆంటీని అడిగితే, ఏమో అమ్మ అందులో ఏమైనా జామ్ అయిందేమో అందుకనే రావట్లేదేమో అనేసి అయితే అంటా ఉందన్నమాట ఆంటీ అయితే. అట్లనైతే చెప్తుంది మాకు, మరి ఎందుకు రావట్లేదో ఏమో మరి చూపించండి అనేసి కూడా అడిగినామన్నమాట. చూపిస్తాం చెప్తా ఓనర్ తోటి అయితే చెప్పింది వాచ్మెన్ ఆంటీ. వాటర్ అయితే ఒక వన్ వీక్ అవుతుంది అనమాట రావట్లేదు వాటర్ వాష్రూమ్లల్లో. ఏమో మరి ఎందుకు రావట్లేదు ఏమో, అందుకనే బట్టలు లేట్ అవుతున్నాయి అనమాట. ఎండేద్దామన్నా కూడా మళ్ళీ నేను ఎండేసే లోపల బయట ఎండ కొడుతుంది. ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు ఇక్కడ, ఎప్పుడు ఎండ కొడుతుందో తెలియదు, ఎప్పుడు గాలి వస్తుందో తెలియదు, ఏది తెలియదు అనమాట ఇక్కడైతే. అట్లా కొంచెం ఇబ్బంది అవుతూ ఉంది బట్టల గురించే, ఏం లేదు కానీ వాటర్ రావట్లేదు. అంటే రెండు వాష్రూమ్స్ ఉంటాయి కదా సింగిల్ బెడ్రూమ్కి, ఒకటేమో హాల్కి ఒకటి ఉంటుంది, బెడ్రూమ్కి ఒకటి ఉంటుంది. సో బెడ్రూమ్లో ఉన్నదానికైతే మేమైతే వాషింగ్ మిషన్ పెట్టుకున్నాం, అందులో అడ్జస్ట్ చేసుకున్నాం అనమాట. ఈ వాష్రూమ్ కామన్ వాష్రూమ్ అయితే వాడుకుంటా ఉన్నాం. ఇంకా అందులో పెట్టినాం కదా, వాటర్ అయితే రావట్లేదు, కొంచెం ఇబ్బంది అవుతా ఉన్నది మాకు. అంతే ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది అనమాట, చూస్తూ ఉండండి ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, వాటర్ అయితే వచ్చినాయి అనమాట. ఇక వాటర్ అయితే పట్టేసుకున్నా, వాటర్ పట్టేసుకున్నా. ఇవి అయితే అక్కడైతే పెట్టేసుకుంటా. ఇక పాప చూడండి ఎట్లా తిప్పుతుందో నల్లనైతే అసలు. అమ్ముకుట్టి ఎందుకు తిప్పుతున్నా? కర్రీ అయితే అవుతా ఉంది, కర్రీ అయితే అవుతుంది. ఇంకా దీంట్లో అయితే ఏమీ వేయలేదు, పసుపు వేయలేదు, ఉప్పు వేయలేదు, ఏమీ వేయలేదు. మా పాప నేను చెప్తా అంటే ఆమె కూడా చెప్తా ఉందనమాట. తాత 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 ఏం కావాలి, ఏం కావాలి? అన్నం అయితే అయిపోయింది, ఉడికింది. ఏంటిది ఏంటిది వీడియో స్టార్ట్ చేస్తే చాలు నీకు ఏడిపోతుంది. ఏంటిది ఇది? పెట్టనా? సరే పెడతా పెడతా. కర్రీ కూడా అయిపోయింది అనమాట. ఇక అన్నీ వేసేసిన, కారం కూడా వేసేసిన. కొంచెమే అయింది, ఎంత కాలేదు, కొంచెమే అయింది. ఎంత సరిపోతుందో ఏమో మరి. మాకు నలుగురికి రావాలి ఆ కూర, పిల్లలకి రావాలి. పచ్చడి ఉంది, టమాటా పచ్చడి ఉంది, కొంచెం పెరుగు ఉంది అనమాట. పిల్లలకు కొంచెం కూరేసి పెరిగేసి తినిపిస్తా. మధ్యాహ్నం అయితే ఇంకా పెరుగుతోటి తినిపిస్తా. కర్రీ అయితే వాళ్ళకి వచ్చేటట్టు అయితే వాళ్ళకి ఎత్తా అనమాట. వాళ్ళకి సరిపోకుండానైతే అస్సలు వేయను. వాళ్ళకి కూడా కొంచెం పచ్చడి పెరిగేసి కొంచెం కూర వేసి అయితే పెడతా. పిల్లలకు మధ్యాహ్నానికి ఉండేటట్టు కూడా కూర ఉంచి పెడతా. మరి ఎట్లా ఉంటుందో ఏమో. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఏం వండుకున్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఓకేనా. ఇంతే వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్ ఓకేనా. వీడియోస్ ఎలా ఉంటున్నాయి ఏంటనేది మాత్రం కామెంట్ మాత్రం కంపల్సరీగా చేయండి ఫ్రెండ్స్ ఓకేనా. మరి ఉంటానండి, బాయ్ బాయ్.